రేవంత్ వియ్యకుడి సంస్థకు కేంద్రం సాయం, దివాలా కంపెనీకి రెండు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల చేయూత, adani చొరవే కారణమని ప్రచారం. ఇక గొలుగూరి వెంకటరెడ్డికి చెందిన నెక్సస్ ఫీడ్స్ రెండు వేల ఆరులో ఏర్పాటు, కుటుంబ సభ్యుల డైరెక్టర్లు, రెండు వేల ఇరవైలో దివాలా ప్రకటన, కేంద్రానికి దరఖాస్తు, కంపెనీకి రెండు వందల పదమూడు పాయింట్ ఐదు ఏడు కోట్లతో ఉద్దీపన ప్యాకేజీ adani మంత్రాంగంతోనేనని వ్యాపార వర్గాల్లో చర్చ. ఇట్లుంటది వాళ్ళది. ఇక చేతులు కలిపిర్రంటే, చేతులు జోడిచ్చిర్రంటే వాళ్ళు ఎంతకైనా పోతారు, ఎంతకైనా అది చేస్తారు. మొత్తం మీద దివాలా తీసిన కంపెనీకి రెండు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల చేయూత ఎట్లిస్తారు? నిజంగా నిన్న రాహుల్ గాంధీ అన్నది వాస్తవమే కదా. ఇండియాలో పెట్టుబడులు, ఇండియాలో విరాళాలు ఉట్టిగానే ఏమి ఇయ్యరు. కాంట్రాక్టర్లు దొబ్బడానికి, కాంట్రాక్టర్లు తీసుకోవడానికి, కాంట్రాక్టర్లు తీసుకోవడానికి, పైసలు వెనకేసుకోవడానికి వాళ్ళు విరాళాలు ఇస్తారు, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి విరాళాలు ఇస్తారని చెప్పేసి రాహుల్ గాంధీజీ మాట్లాడితే, రేవంత్ జీ మాట్లాడతారు. మొత్తం మీద adani అదానితో చేతులు కలుపుతారు. అదానికి సంబంధించిన adani కనుసన్నల్లోనే వాళ్ళ వియంకుడికి ఆ ఏమంటారు పెట్టుబడులు ఇప్పించుకుంటారు, సాయం చేయూతనిచ్చుకుంటారు. మొత్తం మీద వాళ్ళు వాళ్ళు ఏకమైనరు. telangana రాష్ట్రంలో బీజేపీ congress ఏకమైంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. మొత్తం మీద adani వచ్చి ఇక్కడ స్కిల్స్ స్కిల్స్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి సంబంధించి వంద కోట్ల విరాళం ఇస్తాడు, అప్పనంగా విరాళం తీసుకుంటాడు. విరాళాలు ఉట్టిగియ్యరు. విరాళాలు ఎందుకు ఇస్తారంటే, విరాళాలు ఎందుకు పెడతారు? మరి రే రేవంత్ రెడ్డికి ఎందుకు వంద కోట్ల విరాళం adani అప్పచెప్పిండో రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ కూడా తప్పుడు ప్రచారంతో ముందడికి పోతా ఉన్నాడా? అంటే ప్రజలను మోసం చేసుకుంటా ముందడికి పోతా ఉన్నాడా? ఎస్, కరెక్ట్. తప్పుడు విధానాలతో ముందడికి పోతా ఉన్నారు, ప్రజలను మోసం చేసుకుంటూనే ముందడికి పోతా ఉన్నారు. అక్కడనేమో మరి వంద కోట్ల విరాళం గురించి మాట్లాడాడు, స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి, స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి వంద కోట్ల విరాళం adani ఇచ్చిర్రు, దాని గురించి మాట్లాడారు. రేవంత్ రేవంత్ రెడ్డికి ఎందుకు ఇచ్చిండ్రు? ఈ రేవంత్ రెడ్డి వియ్యకుడికి రెండు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల చేయూత ఎందుకు ఇచ్చిండ్రు? అంటే ఇక్కడ telangana రాష్ట్రాన్ని దివాలా తీయడానికే, telangana రాష్ట్రాన్ని ఆగం చేయడానికే ఇయ్యల్ల అదానీని అదానికి రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పిండా? ఎమ్మెల్యేల కొనుగోలు కోసమే adani విరాళాలు ఇచ్చిండా? ఇట్లాంటి రేవంత్ వియ్యంకుడికి రెండు వేల పదమూడు పాయింట్ ఐదు కోట్లు చేయూతనందించిండ్రా? ఎందుకు telangana రాష్ట్రాన్ని ఆగం పట్టియాలని చూస్తా ఉన్నారా? అక్కడనేమో తెల్లారి లేస్తే పొద్దుకితే రాజ్యాంగం ప్రతిమ ప్రతిమ పట్టుకొని ఒంటికాలతోని లేస్తారు. రాజ్యాంగం ప్రతిమ పట్టుకొని బీజేపీ మీద రాహుల్ గాంధీ ఒంటికాలతో లేస్తాడు, adani అంబానీలకు దోసి పెడుతుండు అని చెప్పేసి.
మరి ఇక్కడ జరుగుతున్నదేంది? రేవంత్ రెడ్డి వియ్యంకుడికి adani కనుసన్నలల్లో రెండు వేల పద రెండు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల చేయూత ఇయ్యాల్సిన అవసరమేంది? స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్ల విరాళము adani ఎందుకు పెట్టిండు అంటే రేపు రేపు telangana రాష్ట్రాన్ని దివాలా తీసేందుకు వీళ్ళు రెడీగా ఉన్నారు, telangana రాష్ట్రాన్ని ఆగం పట్టించేందుకు వీళ్ళు రెడీగా ఉన్నారనేది ఇక్కడ ఒకటి మనం క్లియర్ కట్ గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దేశ సంపదను ప్రధాని నరేంద్ర మోదీ అవినీతి పరుడైన అదానికి దోచిపెడుతున్నారని congress అగ్రనేత రాహుల్ గాంధీ నిత్యం విమర్శలు చేస్తుంటారు. adani ఇచ్చే పైసలతోనే బీజేపీ ఏతర ప్రభుత్వాలను మోదీ పడగొడుతున్నారని ఆరోపిస్తుంటారు. అదానికి వ్యతిరేకంగా దేశ దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిస్తారు. అధిష్టానం చెప్పినప్పుడు తప్పకుండా పాటించాల్సిందే కదా అంటూ చిలక పలుకులు పలుకుతూ cm revanth reddy కూడా ఆందోళనలో పాల్గొంటారు. కానీ telangana లో కంపెనీలు పెట్టుకునేందుకు మాత్రం అదానికి ఎర్ర తివాచి పరిచి ఆహ్వానం పలుకుతారు. telangana లో కంపెనీలు పెట్టుకోవాలంటూ శాలువా గప్పి ఆహ్వానం చెప్తారు. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఇయ్యాల రాహుల్ గాంధీ ఏమో అట్లా మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి ఏమో రెడ్ కార్పెట్ వలిసి మరి అదానికి స్వాగతం పలుకుతాడు. ఇప్పుడు చెప్పుండ్రి ఎవరెవరు ఒక్కటి. బీజేపీ ఏం ఆరోపిస్తుంది? congress brs ఒక్కటే అని బీజేపీ ఆరోపిస్తుంది. congress ఏం ఆరోపిస్తుంది? బీజేపీ brs ఒక్కటే అని congress ఆరోపిస్తుంది. కానీ ఇక్కడ వాస్తవాలు చూస్తే మాత్రం బీజేపీ congress కుమ్మక్కైనే అనే ముచ్చట మాత్రం ఇక్కడ ఇట్లాంటి అంశాలు వచ్చినప్పుడు క్లియర్ కట్ గా తెలుస్తా ఉన్నది. రైట్. ఇక telangana లో adani సామ్రాజ్యం, సిమెంట్ పరిశ్రమ విస్తరణకు ప్రణాళికలు బాసటగా రేవంత్ సర్కార్. రామన్న ప్లేటలో ప్లాంటుకు వ్యతిరేకంగా ఇప్పటికే ఉధృతంగా ఆందోళన. తాజాగా ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాల సున్నపురాయి మైనింగ్ విస్తరణకు సన్నాహాలు. ఇరవై తొమ్మిదిన ప్రజాభిప్రాయ సేకరణకు పీసీబీ నిర్ణయం వ్యతిరేకిస్తున్న ప్రజలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇప్పటికే పోలీసు బలగాల మధ్య ప్రజాభిప్రాయ సేకరణ కోసం వేరు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే మా బతుకులు బుగ్గిపాలైతే కాలుష్యం ఏర్పడుతుంది, మీరు సేకరించింది ఒకదాని కోసం పెడుతున్నది ఇంకో దాని కోసము. అక్కడ పెడతా అన్నది ఏంది, ఏదో పార్కుకు సంబంధించి పెడతా అని చెప్పిండ్రు, కానీ ఇక్కడ డైరెక్ట్ సిమెంట్ ఫ్యాక్టరీ దాన్ని విస్తరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాల సున్నపురాయి మైనింగ్ విస్తరణకు సన్నాహాలు చేస్తా ఉన్నారు. ఎందుకు telangana పల్లెల మీద adani కన్నుబడ్డది? telangana లో adani సామ్రాజ్యం రాబోతున్నది, తెలంగాణను నాశనం పదహారు గంటలు చేయాలని చూస్తా ఉన్నది. నిజంగా చెప్పాలంటే బీజేపీ brs ఒక్కటైతే చిన్న లాజిక్ ఆలోచించుండ్రి. పోయిన పదేండ్లు అదానికి సంబంధించి ఎందుకు అడుగుపెట్టలే telangana రాష్ట్రంలో? బీజేపీ కోసం నిత్యం పనిచేసే adani అంబానీలు అదానీలు ఎందుకు అడుగుపెట్టలే telangana రాష్ట్రంలో? వచ్చిన ఏడాది పొద్దుల్నే telangana రాష్ట్రంలో adani ఎందుకు అడుగు పెడతా ఉన్నాడు?
congress అడుగు పెట్టిన ఏడాది పొద్దుల్లోనే, congress వచ్చిన అధికారంలోకి వచ్చిన ఏడాది పొద్దుల్నే adani ఎందుకు అడుగు పెడతా ఉన్నారంటే ఎవరికి ఎవరికి దోస్తానా కుదిరింది ఇక్కడ, ఎవరికి ఎవరికి లోపాయికారి ఒప్పందాలు కుదిరినాయి. రామన్న పేట ప్రజలు ఇప్పటికే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. అసలు ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, తిరుగుబాటు లేపుతా ఉన్నారు. ఏమున్నది రామన్నపేటలో కూడా మళ్ళీ తిరుగుబాటు చేయంగానే ఈ దాడి కూడా brs చేపించిందని చెప్పేసి రుద్ది పక్కకు తప్పుకుంటే అయిపోతుంది, వాళ్ళ పని సులువు అవుతుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ స్వార్థం కోసం ప్రజలను అన్యాయంగా బలి చేస్తా ఉన్నారు. ప్రజల కోసం పొట్లాడుతున్న పోరాటం చేస్తా ఉన్న పార్టీలను బలి చేస్తా ఉన్నారు. ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసి అమాయక రైతులకు సంఖ్యలేసి జైలుకు పంపిస్తా ఉన్నారు. రామన్నపేట ప్రజలైనా ఆ ప్రాంత బిడ్డలైనా ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లగచర్ల ఘటన చూసి రియలైజ్ కావాలి. అంటే అట్లా దాడి చేయాలని కాదు, ఏంటంటే మీరేమన్నా ఉంటే పకడ్బందీగా ఒప్పందం చేసుకోండి. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమీ లాభం లేదు, మళ్ళీ ఎవరో రెచ్చగొట్టిండ్రు అంటారు. ఆ మీ ఆవేదన, మీ కడుపులున్న ఆవేదన మీరు కక్కినా కూడా brs నాయకులే దాడి అనుకున్నారు, brs నాయకులే వాళ్ళ వెనుక ఉన్నారు, brs నాయకులే భూములు ఇవ్వకుండా చేస్తా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి మీరు మీరే మాట్లాడుకొని పకడ్బందీగా మీరు మీరే మాట్లాడుకొని ఏం చేస్తారు ఏం కథ అనేది ఒక నిర్ణయానికి రాండ్రి. మొత్తం మీద రామన్నపేట ప్రజలు మాత్రం తీవ్రమైన వ్యతిరేకత మీద ఉన్నారు, తీవ్రమైన వ్యతిరేకత మీద ఉన్నారు. ఇప్పటికే మేము భూములు ఇచ్చేది లేదు, సెంటు భూమి కూడా ఇచ్చేది లేదు అని చెప్పేసి ఇప్పటికే వ్యతిరేకత మీద ఉన్నారు. ఆ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం.